Welcome to D24 news. Kakinada జిల్లా రాజుపాలెం నుండి రామవరం వరకు నిర్మించాల్సిన రహదారి అనేక సంవత్సరాలుగా పెండింగ్లో ఉండటాన్ని ఆధ్యాత్మికవేత్త జేజేలు గురు తీవ్రంగా తప్పుపట్టారు. ఈ రహదారి పనులు గత 7 సంవత్సరాలుగా నిలిచిపోయాయని, ఇటీవలి వర్షాలతో రహదారి పూర్తిగా చెరువులా మారిపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ దారిని ఉపయోగించి పాఠశాల విద్యార్థులు, గర్భిణులు, వైద్య సహాయం అవసరమయ్యే ప్రజలు నిత్యం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని తెలిపారు. ముఖ్యంగా మారుమూల గిరిజన గ్రామాల ప్రజలకు ఇది జీవనరేఖగా మారే రహదారి అయినప్పటికీ నిర్లక్ష్యం కారణంగా అభివృద్ధి దూరమవుతుందన్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు విజ్ఞప్తి చేసిన జేజేలు గురు, మీరు ఎల్లప్పుడూ గిరిజనులకు అండగా నిలిచారు. ఈ సమస్యను కూడా పరిగణలోకి తీసుకుని పూర్తిగా రహదారి వేయకపోయినా తాత్కాలికంగా రాకపోకలకు వీలుగా మార్గాన్ని ఏర్పాటు చేయాలని కోరారు.
మీడియా మిత్రులకు, ఈ అవకాశం కల్పించినటువంటి మీడియా మిత్రులకు హృదయపూర్వక నమస్కారం. అయ్యా, మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రులు, మంత్రివర్యులైనటువంటి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, మా కిర్లంపూడి మండలం, కాకినాడ జిల్లా, వీరవరం గ్రామ కాపురస్తులైనటువంటి ఆధ్యాత్మికమైన వ్యక్తిని మీడియా మిత్రులు నాకు ఇచ్చినటువంటి అవకాశం ద్వారా మీకు చిన్న విన్నపాన్ని అర్జీ పెట్టుకుందామని చెప్పేసి మీడియా ద్వారా మాట్లాడుతూ తెలియజేసుకోవడం జరుగుతుంది. అయ్యా, రామవరం నుంచి రాజుపాలెం దాకా ఉండేటువంటి రోడ్డు గత 7 సంవత్సరాలుగా పూర్తిగా విచ్ఛిన్నం చేసేసి రోడ్డు మార్గాన్ని వేస్తానని చెప్పి వదిలిపెట్టేశారు. మధ్యలో అక్కడక్కడ రోడ్డు నిర్మాణం జరిగింది. మరి నిన్న కురిసినటువంటి వర్షానికి పూర్తిగా రోడ్డు మునిగిపోవడం జరిగింది. డ్రైనేజ్ వ్యవస్థ కానీ, మరి రోడ్డు గోతులు కానీ, బళ్ళు శుభ్రంగా పాడైపోయి గర్భిణీ స్త్రీలు మరి చాలా ఎక్కచాట్లు పడుతున్నారు. అలాగే రాజుపాలెం, రామకృష్ణాపురం, ముక్కోలు గ్రామంలో ఉండేటువంటి విద్యార్థి విద్యార్థులను మా గ్రామం నుంచి 200 మంది దాదాపుగా 85 మంది మానేసి వేరే స్కూల్కి వెళ్ళిపోవడం జరిగింది. మరి ఎంతో చరిత్ర కలిగినటువంటి మా గ్రామాన్ని మరి మారుమూల గ్రామంలో ఉండేటువంటి అడవి పెద్దలకి ఉపాధి పథకం కల్పించేటువంటి అన్నగా మా యొక్క విన్నపాన్ని మీడియా ద్వారా మరి మమ్మల్ని గమనించి ఈ రోడ్డు ఉపాధిని ప్రచ్ఛన్న ఏర్పాట్లు చేస్తారని మీడియా మిత్రుల ద్వారా మరి ఈ అర్జీ లెటర్ మీకు పెట్టుకుంటున్నాను. మరి 4800 మంది ఓటర్లు కలిగినటువంటి మా గ్రామం రోజు పాలు కానీ, మరి ఏ విధమైనటువంటి ఆసుపత్రి విధానానికి కానీ బయటికి వెళ్ళడానికి ఆటో కూడా కలగలేనటువంటి సదుపాయంతో బాధపడుతున్నాం. దయచేసి వెళ్ళిన వారు మీడియా మిత్రుల ద్వారా ఈ అవకాశం నాకు కల్పించారు కాబట్టి నేను తెలియజేసుకుని మీకు నేను విన్నపాన్ని పెట్టుకుంటున్నాను. అయ్యా, దయచేసి మీరు మాకు ఈ అవకాశాన్ని రోడ్డుని వేరే ప్రత్యామ్నాయం ఏర్పాటు చేస్తారని కోరుకుంటూ ఈ మీడియా ద్వారా మీకు నేను తెలియజేసుకుంటాను. అయ్యా, పూర్తిగా రోడ్డు నిర్మాణం చేయకపోయినా పర్లేదు, కనీసం రాకపోకలకు మార్గాన్నన్నా ఏర్పాటు చేయమని చెప్పేసి నేను అర్జీ చేసుకుంటున్నాను. అయ్యా, మా ఊర్లో చాలా ఇబ్బంది పడుతున్నాం. అందరి గొంతుకుతో నా గొంతుకుతో తమరు నేను తెలియజేసుకుంటున్నాను. మరి ఈ నా యొక్క విన్నపాన్ని మీరు గౌరవిస్తారని హృదయపూర్వకంగా మరి చక్కగా మా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రులకు నేను అర్జీ పెట్టుకుంటున్నాను. విజయీ భవ.